ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెలవులు మరియు ఐచ్ఛిక సెలవులు. జనవరి ఒకటి బుధవారము న్యూ ఇయర్. జనవరి పదమూడు సోమవారం భోగి మరియు హజరత్ అలీ జయంతి. జనవరి పద్నాలుగు మంగళవారం మకర సంక్రాంతి. జనవరి పదిహేను బుధవారము కనుమ. జనవరి ఇరవై ఆరు ఆదివారం రిపబ్లిక్ డే. జనవరి ఇరవై ఏడు సోమవారం షబ్ ఏ మెరాజ్. ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారం షబ్ ఏ బరాత్. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం మహాశివరాత్రి. మార్చి పద్నాలుగు శుక్రవారం హోలీ. మార్చి ఇరవై రెండు శనివారము షహాదత్ ఏ హజరత్ అలీ. మార్చి ఇరవై ఏడు గురువారము షబ్ ఏ కద్ర్. మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారము జమ్మతుల్ విదా. మార్చి ముప్పై ఆదివారము ఉగాది. మార్చి ముప్పై ఒకటి సోమవారము రంజాన్. ఏప్రిల్ ఐదు శనివారము బాబు జగ్జీవన్ రామ్ జయంతి. ఏప్రిల్ ఆరు ఆదివారం శ్రీరామనవమి. ఏప్రిల్ పది గురువారం మహావీర్ జయంతి. ఏప్రిల్ పద్నాలుగు సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవారం గుడ్ ఫ్రైడే. ఏప్రిల్ ముప్పై బుధవారం బసవ జయంతి. మే పన్నెండు సోమవారం బుద్ధ పూర్ణిమ. జూన్ ఏడు శనివారం బక్రీద్. జూన్ పదిహేను ఆదివారం ఈద్ ఏ గదిర్. జూన్ ఇరవై ఏడు శుక్రవారం పూరి జగన్నాథ్ రథయాత్ర. జూలై ఐదు శనివారం మొహరం పంతొమ్మిది వందల నలభై ఏడు హిజ్రీ. జూలై ఆరు ఆదివారం మొహరం. ఆగస్టు ఎనిమిది శుక్రవారం వరలక్ష్మి వ్రతం. ఆగస్టు పదిహేను శుక్రవారం స్వాతంత్ర దినోత్సవం మరియు పార్సీ న్యూ ఇయర్. ఆగస్టు పదహారు శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి.
సెప్టెంబర్ ఐదు శుక్రవారం మిలాద్ నబీ. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం మహాలయ అమావాస్య. సెప్టెంబర్ ముప్పై మంగళవారము దుర్గాష్టమి. అక్టోబర్ రెండు గురువారము విజయదశమి మరియు మహాత్మా గాంధీ జయంతి. అక్టోబర్ తొమ్మిది గురువారము యాజ్ దహుం షరీఫ్. అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి. నవంబర్ ఐదు బుధవారము కార్తీక పౌర్ణమి, గురునానక్ జయంతి. నవంబర్ ఆరు గురువారం హజ్రత్ సయ్యద్ మహమ్మద్ జౌన్పూరి మహదీ మౌద్ జయంతి. డిసెంబర్ ఇరవై నాలుగు బుధవారం క్రిస్మస్ ఈవ్. డిసెంబర్ ఇరవై ఐదు గురువారం క్రిస్మస్. డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం బాక్సింగ్ డే.